రాత్రికాలపు ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవైన నా దేవా, నీకు వందనాల, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నిత్యము నీకు స్తుతులు నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. నీకు వందనాలు. వేలాది దేవదూతలతో నిత్యము కొనియాడబడుచున్న నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు నాయన, సమాధానకు నా తండ్రి అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ రేగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, మరొకసారి నాయన నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు మేము చేయ ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా, నీకు వందనాలు, స్తుతులు ప్రభా. మా అవసరతలు మా యొక్క ప్రతి ప్రయాణాల్లో కూడా తోడుగా ఉండి నడిపించావు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు, అక్కర్లు సమస్తమును ఎరిగిన దేవుడు, వారి తలంపులు జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధిలో ప్రతి బిడ్డలో కూడా నాయన ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి నాయన. నీతో సహవాసం చేయటం మాకు నేర్పించండి. పరిశుద్ధాత్మ నడిపింపు మాకు అనుగ్రహించండి. ఎలా ప్రార్థన చేయాలో, ఎలా నడుచుకోవాలో ప్రభా మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నీతో సహవాసం చేసినప్పుడు ప్రభా ఈ లోకంలో జరుగు మంచి చెడులను గ్రహించుకోగల శక్తిని ఇస్తానన్నావు నా తండ్రి. బైబిల్ను జ్ఞానం ధ్యానించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. అందులో ఉన్న మర్మాలను మేము తెలుసుకునేలాగున ఆయన గ్రహించుకునే అనుభవం మాకు నేర్పించండి ప్రభా. బుద్ధి జ్ఞానమును ఇచ్చి దేవుడు నా తండ్రి, సహాయం దయచేయండి. సంరక్షకుడువు, పోషకుడువు నాయన, సింహాసన సేనుడు అయిన దేవా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు నాయన బిడ్డలైతే ఎటువంటి ప్రయత్నాల నిమిత్తం తండ్రి వారు వెళ్ళి ఉన్నారో ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆ ప్రయత్నాలన్నీ సఫలపరచండి నాయన. నీకు వందనాలు. ఈరోజు రాత్రి కాలంలో దూర ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను గురించి ప్రార్థన చేసుకుని జ్ఞాపకం చేసుకో. ప్రయాణాల్లో తోడుగా ఉండండి నాయన ప్రభా. వారు నాయన గమ్యానికి చేరే వరకు సుఖమైన ప్రయాణం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మనం ప్రతిరోజు చేస్తున్న ప్రార్థనలు విజ్ఞాపన సన్నిధికి చేర్చుకుని ప్రభా జవాబిస్తానని నమ్ముతూ ఆశతో నిరీక్షణ కలిగి ఎదురు చూసే కృపను అనుగ్రహించండి. మాలో విశ్వాసాన్ని బలపరచండి ప్రభా. నీకు వందనాలు నాయన. యాకోబు అయితే నాయన ప్రార్థన చేసి మనుషుల యందు దేవుని యందు నాయన పోరాటం చేసి గెలిచాడని ఉన్నావు ప్రభా. నా తండ్రి యాకోబు వంటి ప్రార్థనా శక్తి మాలో దయచేయమని కోరుచున్నాము నాయన. తన కుటుంబం కొరకు, బిడ్డల కొరకు నా తండ్రి వచ్చుచున్న తన అన్న ద్వారా వచ్చి ఉపద్రవం గురించి ప్రభా ఎంతగానో గోజాడాడయ్యా. తను చేసిన తప్పును బట్టి ప్రభా నీ సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి రోధించినప్పుడు ప్రభా ఆ బిడ్డ పట్ల కార్యము చేసావు, అక్కడ సహోదర ప్రేమను కలిగించావు నాయన.
నా తండ్రి నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, పట్టుదల కలిగి ప్రార్థన చేయ ఆత్మను మాకు నాయన ప్రేరేపించమని కోరుచున్న పరిశుద్ధాత్మ శక్తి నడిపింపును మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబ వ్యవస్థల గురించి నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో ప్రభా ఆర్థికమైన ఇబ్బందులతో నాయన, అప్పుల బాధలతో ఎంతోమంది బిడ్డలు నాయన నలిగిపోతున్నారు. అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుటుంబాల్లో సమాధానం లేక నా తండ్రి ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆర్థికమైన పరిస్థితుల నుంచి ప్రతి కుటుంబాన్ని లేవనెత్తమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో సమస్తమును ఎరిగిన దేవుడు ప్రభా. సమస్యలు ఆ లోటుపాట్ల నుంచి మీరే తెచ్చి సహాయం దయచేయండి. సంరక్షకుడుగా వారి కుటుంబాన్ని నాయన పోషించగలిగిన తండ్రి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. సమాధానము దయచే సమాధానకర్త నీవే ఉండగా నా తండ్రి నాయన కుటుంబాల్లో సమాధానము లేక నా తండ్రి ఎంతోమంది బిడ్డలు నాయన భార్య భర్తల మధ్య సైక్యత లేక ప్రభా, బిడ్డల మధ్య సైక్యత లేక కుటుంబాలు నాయన నలిగిపోతున్నాయి ప్రభా. అలాంటి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సమాధానం ఎక్కడ ఉంటుంది అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, సమాధానకర్తవు, సమాధానం కలిగించండి నాయన. ఇరుగు పొరుగు వారితో సమాధానం లేక నా తండ్రి అదే రీతిగా నాయన సరిహద్దుల మధ్యన నాయన తగాదాలతో గొడవలతో సమాధానం లేక ప్రతిరోజు ఎంతోమంది కుటుంబాల్లో నాయన సమాధానం లేక కోల్పోతున్నారు. నీ యొక్క ఆశీర్వాదాన్ని ప్రభా సమాధానం దయచేయండి. సరిహద్దుల మధ్యన నా తండ్రి ఉన్న గొడవల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నాము. ఆ బిడ్డల్ని మేము ఎటు రీతిగా పెంచుకోవాలో పెంచుకోగల జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నాయన. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. బిడ్డల కొరకు రేయి మొదటి జామున లేసి ప్రార్థన చేయమన్నట్టు ప్రార్థన శక్తి ప్రతి బిడ్డలోనే చేయుటకు శక్తిని అనుగ్రహించమని కోరుచున్నారు. రోదన చేయగల స్త్రీలారా మీరు రోధించమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మా బిడ్డల కొరకు ప్రార్థన చేయగల ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. కుటుంబాలుగా నేను కుటుంబారాధన చేసుకునేవారిగా కుటుంబాల్లో నాయన కను సంతోషము సమాధానం నింపబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నాయన మా యొక్క తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు ప్రభా మా వాడిలో మా బిడ్డల వల్ల రానివ్వకుండానట్లు సహాయం దయచేయండి నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా చేయి ప్రతి ఒక్క పాపముని యేసునామం చేత నాయన అట్లా దూరపరచండి నాయన. నా తండ్రి కిటికీల గుండా పాపము నా తండ్రి వస్తుందని మాట్లాడవయ్యా. మా నేత్రాల ద్వారా మా హృదయం అనే ఇంట్లోకి నాయన పాపము రాకుండానట్లు మమ్మల్ని మేము పరిశుద్ధపరుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో, ప్రతి అవసరత తీర్చి నడిపించండి. బిడ్డల తండ్రి ఆరోగ్యాలనివ్వండి ప్రభా, ఆయుష్నివ్వండి ప్రభా. నా తండ్రి బిడ్డలు స్కూల్కి వెళ్ళుచుండగా వచ్చుండగా రాకపోకలు భద్రతను అనుగ్రహించండి నాయన. నీ కనుదృష్టి కాపుదల బిడ్డల చుట్టూ ఉంచండి ప్రభా. బస్సుల మీద నాయన రిక్షాల మీద, ఆటోల మీద, సైకిళ్ళ మీద నా తండ్రి ప్రభా ఆయా రీతిలుగా బిడ్డలు నాయన స్కూల్కి వెళ్ళిచుండగా వచ్చిండగా అనేక ఘోర ప్రమాదాలు మేము వింటున్నాం ప్రభా. అలాంటి ప్రమాదాలు ఏ బిడ్డకి లేకుండానట్లు ప్రభా సురక్షితంగా బిడ్డలు నాయన రోజు స్కూల్కి వెళ్ళుటకు వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. టీచర్స్కి మంచి మనసునివ్వండి, బిడ్డల్ని ప్రేమించే హృదయం వారికి అనుగ్రహించండి. మంచిగా చదువుని చెప్పి మంచి జ్ఞానవంతులుగా బిడ్డలను తీర్చిదిద్దేలాగా సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డలు జ్ఞాపకం చేసుకుని నడిపించండి నాయన. నీకు వందనాలు. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. యవనస్తులు ప్రభ ఈ లోకంలో ప్రభ మత్తు పానీయాలకు దురలవాట్లకు లోనైన తండ్రి ఎంతోమంది బిడ్డలు నశించిపోచున్నారు నాయన. జ్ఞాపకం చేసుకో. వారు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నా తండ్రి అయినా నా తండ్రి యేసే చూస్తున్నాడని గ్రహింపు వారికి అనుగ్రహించండి. వారి హృదయాల్లో వాక్యం నిలకడగా ఉంచండి. కాలేజీస్కి వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి మంచి స్నేహితులను సిద్ధపరచండి, మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి. హాస్టల్లో ఉంచుండగా వార్డెన్స్ ద్వారా కానీ ప్రభా, సీనియర్స్ ద్వారా కానీ ఎటువంటి ర్యాగింగ్స్ వారికి నాయన ఇబ్బందులు కలిగించుకున్నట్లు సహాయం దయచే ప్రతి ఒక్క అవసరత తీర్చమని కోరుచున్నాము. ఈ లోక సంబంధమైన అలవాటుల వారి పడిపోకున్నట్లు వారిని ప్రత్యేకపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన సహాయం దయచేయండి. వారి చుట్టూ కాపులు ఉంచండి నాయన. చదువుకుని అయిపోయిన వారు ప్రభా జాబ్స్ కోసం ట్రైనింగ్ అవుతున్న బిడ్డలను ప్రార్థన చేస్తున్నాము. ఆ జాబ్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డలకు మంచి జాబుని సిద్ధపరచండి నాయన. అనేక మంది జాబు లేక నాయన వారు చదువుకున్న చదువుకు తగిన ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుచు అనేక చిన్న చిన్న చేతి పనులు చేసుకుంటూ బ్రతుకుచున్న వారు అనేక మంది ఉన్నారు. అధికారులకు మంచి మనసు ఇచ్చి మా ప్రాంతాలకు అనేక నూతన పరిశ్రమలు వచ్చి ప్రభా నిరుద్యోగులందరికీ జాబ్స్ వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ట్రైనింగ్ కొరకు అయ్యి ప్రభా ఇంటర్వ్యూ కొరకు అటెండ్ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోదు కానీ మంచి మనసు ఇచ్చి ప్రభా వారి ఇంటర్వ్యూలో జాబును పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. అదే రీతిగా ప్రభా ఉద్యోగం కోల్పోయిన బిడ్డలు కొంతమంది ఉన్నారు ప్రభా. నైనా బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి పోషణాధారమైన ఉద్యోగాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా. నాయన సహాయం దయచి ఉద్యోగాలు చేస్తూ నాయన జీతం సరిపోక నాయన ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుచున్నారు. ఆ జీతం సరిపోయేలా నా తండ్రి నాయన వారి ఉద్యోగాన్ని నాయన ముందుకు పెంచమని కోరుచున్నాం. లేదా అధికారులకు మంచి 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 ఇంక్రిమెంట్లు వేయటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. నీకు వందనాలయా, స్తోత్రములు ప్రభా. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారంలో మెలకువలు నేర్పించండి ప్రభా. నాయన సకాలానికి సరుకు కొనుక్కొని అమ్ముకోగల శక్తిని అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న వారికి నాయన అవసరమైన ప్రతి ఈవులను సిద్ధపరచండి. అనేక మంది దగ్గర ద్రవ్యం ఉండి ప్రభా అవి రాక నాయన ఇబ్బంది పడుచున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, వారి ద్రవ్యం తిరిగి వచ్చుటకు వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని కోరుచున్నాము నాయన. ఎవరైతే లోన్స్ కోసం నాయన తిరుగుచూ ఉన్నారు నాయన, లోన్స్ ద్వారా నా తండ్రి యొక్క వ్యాపారాన్ని నాయన అభివృద్ధి పరచుకోవాలని బిడ్డలు అనేక మంది ఎదురు చూస్తున్నారు. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, లోన్లని శాంక్షన్ అవటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. స్థలాల కోసం, షాపుల కోసం నూతనంగా పెట్టాలని ఆశపడుచున్న బిడ్డల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ ఆశను నెరవేర్చగలిగిన వాడు నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన దుప్పునీటి వాగుల కొరకు ఎలా అయితే ఎదురు చూస్తూ మేము నీ యొక్క కొరకు ప్రభా, నీ వాగ్దానం కొరకు, నీ మాట కొరకు ఎదురు చూస్తున్న వారము నాయన. జ్ఞాపకం చేసుకున్నట్టు నిరీక్షణ మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అదే రీతిగా బలహీనతతో బాధపడుచున్న వారు, సీజనల్ జ్వరాలతో బాధపడుచున్న వారు అనేక మంది బిడ్డలు ఉంటున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే బలహీనతతో బాధపడుచున్నారో వారికి నైనా నెమ్మదిలేని స్థితిలో హాస్పిటల్లో ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. యేసునామం చేత ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను ఆ కుటుంబాలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో నాయన బీపీలు, షుగర్లు, thyroid, PCOD problem, heart problems, cancers ప్రభా, రకరకాల వింత జ్వరాలతో ప్రభా నా తండ్రి, మైగ్రేన్ హెడేక్స్తో ప్రభా బాధపడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. వారి టెస్టులకు వెళ్ళినప్పుడు మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. తగిన నా డాక్టర్కి మంచి జ్ఞానం ఇచ్చి మంచి మెడిసిన్స్ వాడు నా తండ్రి ఇచ్చేందుకు సహాయం తెచ్చి డాక్టర్ల పరమ డాక్టర్ ముట్టి స్వస్థపరచండి. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు నాయన హాస్పిటల్కి ద్రవ్యాన్ని వెచ్చించలేక, వైద్యకం చేయించుకోలేక నా తండ్రి నాయన వారి నాయన నా తండ్రి వేదన చెందుతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. స్వస్థపరచు యెహోవా నీవే ఉండగా ప్రభా, నీ గాయపడిన హస్తాల చేత ప్రతి బిడ్డలను స్వస్థపరిచి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల కొరకు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మంచంలో లేవలేని స్థితిలో వృద్ధాప్యంలో నా తండ్రి నాయన ఉన్న బిడ్డలను కనికరించండి. నీ చిత్తమైతే నీ రాజ్యానికి చేర్చుకోండి, లేకపోతే తిరిగి వారి పనులు వారు చేసుకోగల శక్తిని అనుగ్రహించండి. వారికి పరిచర్య చేయుచున్న వారికి మంచి నాయన ఓపికను, ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్న వారికి కూడా మంచి జ్ఞానమును అనుగ్రహించండి. వృద్ధాప్యంలో ఉన్నవారు యెషయా ముద్దు చిగురు పెట్టిన వారేనైనా వారి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు రోధించే బిడ్డలుగా నీ సన్నిధిలో ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నడివేసి వారిని జ్ఞాపకం చేసుకో. కుటుంబ పోషణ ఎలా చేసుకోవాలో, కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో ప్రభా, బిడ్డలను ఎలా చదివించుకోవాలో, ఉన్న పరిస్థితులను ఎలా నెట్టుకుని ముందుకు వెళ్ళాలో ప్రభా, సరి అయిన ఆలోచన నా తండ్రి నడివేసే వారికి మీరు సిద్ధపరిచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి విధమైన అవసరం యేసునామం చేత తీర్చబడులాగున జ్ఞాపకం చేసుకొని నడిపించండి నాయన.
గర్భఫలమును ఇచ్చినందుకు నీకు వందనాలు. గర్భఫలాలతో ఉన్న బిడ్డలందరికీ నా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన బిడ్డలు ప్రభా నాయన డెలివరీకి వెళ్ళి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. డెలివరీ నా తండ్రి అవుచుండగా కాన్పులో ఎటువంటి ఇబ్బందులు రాకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నాయన సిజరీన్స్ అయితే ప్రభా డాక్టర్లకు మంచి జ్ఞానం ఇవ్వండి. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలైతే నాయన చిన్న బిడ్డలు నాయన హాస్పిటల్లో నాయన రోజులు తక్కువగా నెలలు తక్కువగా పుట్టి నాయన బాక్సుల్లో ఉంటున్నారు, ఆ బిడ్డల ముట్టి స్వస్థపరచండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. ప్రిన్స్ కూడా కుమారుడు పుట్టి ఉన్నాడు అని ఉన్నాం ప్రభా. నాయన చిన్న బిడ్డకు కూడా నాయన నాయన బ్రెయిన్లో ఉన్న వాటర్ నాయన తగ్గిపోవటకు సహాయం తెచ్చి ఆ బిడ్డను ముట్టండి, సజీవంగా తన తల్లి ఒడిలో చేరుటకు సహాయం దయచేయండి నాయన. రోజులు తక్కువ పుట్టినప్పటికీ నీ చిత్తమైతే ఆ బిడ్డని బ్రతికించి నాయన తన తల్లి ఒడిలో చేరుటకు సహాయం అనుగ్రహించమని కోరుచున్నాం. ఇంకా అనేక మంది చిన్న బిడ్డలు ప్రభా హాస్పిటల్ బాక్స్లో ఉన్న బిడ్డలందరినీ సజీవులుగా తన ఒడిలో తన తల్లి ఒడిలో చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చి వారికి మంచి ట్రీట్మెంట్ చేయటకు సహాయం దయచే, అధికారులకు మంచి మనసు ఇచ్చి నాయన మంచి వైద్యకాన్ని ప్రజలకు అందించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే గర్భఫలం లేక ఎంతో నాయన దుఃఖంలో ఉండి వేదన చెందుతున్నారో ప్రభా, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం కదా నాయన. ఆ బహుమానాన్ని నీ సన్నిధిలో ఉండి మొరపెట్టి ప్రభా బహుమానాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి నీకు వందనాలయ, స్తుతులు ప్రభా. ఏ బిడ్డ నా తండ్రి హాస్పిటల్ చుట్టూ తిరుగుచూ ఉన్నారు నాయన, డాక్టర్లకు మంచి జ్ఞానం ఇచ్చి వాళ్ళు మంచిగా వాడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము ప్రభా. నీ కృపను బిడ్డలపై ఉంచి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు ఏమైనా ఉంటే ఏలుబడి చేస్తుంటే యేసునామం చేత తప్పించమని కోరుచున్నా. అదే రీతిగా నాయన చిన్న బిడ్డలు అనేక మంది ఉన్నారు, వారి మాటలు రాక కొంతమంది మానసిక పరిస్థితులు బాగోలేక ఇబ్బంది పడుచున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. నా తండ్రి మానసిక పరిస్థితి బాగోలేని పెద్దవారు కూడా ఉన్నారు నాయన. వారి నాయన జ్ఞాపకం చేసుకో, వారి మానసిక పరిస్థితిని మెరుగుపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా. నాయన మాకైతే లోకంలో అన్ని అవయవాలు కలుగజేసావు కానీ ప్రభా నాయన, కానీ అందుకు ప్రభా కాళ్ళు చేతులు లేక నాయన ఎన్నో అవస్థలు పడిచి ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. మాకు అన్ని ఇచ్చినను మేము స్తుతించడానికి మేము నాయన నిర్లక్ష్యం చేస్తున్నామేమో కానీ ప్రభా వారి నాయన ఏది లేదు దాన్ని బట్టి మీరు నాయన వారిని సన్నిధిలో స్తుతి యాగములు చెల్లిస్తున్నారు ప్రభా. నీకు వందనాలు. మీ శరీరములు ఏది అభ్యంతరకరంగా ఉంటే దాన్ని తీసి నాయన పక్కన పెట్టేసేయమని మాట్లాడుచున్నావయ్యా. అవును నాయన, మా చూపు ద్వారా క్రియల ద్వారా నా తండ్రి మేము దేని ద్వారా పాపం చేయుచున్నాం, మా శరీరంలో ఏది అభ్యంతరకరముగా ఉన్నదో దాన్ని తీసివేయమన్న తండ్రి మేము అలా నా తండ్రి మా శరీరంలో ఉన్న వాటిలో నాయన నా తండ్రిని పరిశుద్ధతలు కాపాడుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి.
నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డను నీ సన్నిధిలో ప్రభా మోకాలేసి ప్రార్థన చేయగల కృపను జ్ఞాపకం చేసుకో. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా నా తండ్రి. ఎక్కడ చూసిన యుద్ధ సమాచారాలు ప్రభా, భయంకరమైన తెగుళ్ళు వ్యాధుల చేత కొట్టబడుచున్నవారు నా తండ్రి. ఏ సమయమున ఏది సంభవించినో తెలియని స్థితిలో ఉన్నామయ్యా నా తండ్రి. ఇజ్రాయేల్ యెరూషలేము కోసం ప్రార్థన చేస్తున్న జ్ఞాపకం చేసుకో. అక్కడ ప్రజలను భద్రపరచండి నాయన. అనేక మంది ప్రభా ఆ యొక్క తండ్రి ప్రభా నాయన ఆ యొక్క దాడుల ద్వారా నశించిపోచున్నారు ప్రభా నాయన. చిన్న బిడ్డలు, పసిబిడ్డలు ప్రభా నాయన, వృద్ధులు ప్రభా, అందరూ నాయన అనేక మంది మరణిస్తున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇరాన్ వారికి మంచి మనసునివ్వండి. ఆ యుద్ధాలను ఆపుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలయ్యా. ఉక్రెయిన్లో కూడా జరుగుతున్న యుద్ధాలను నా తండ్రి శాంతపరచండి. మా దేశాల్లో ప్రభా, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలన్నింటినీ శాంతపరచండి. మా దేశ సంరక్షణలో ఉంచండి. మా దేశ సరిహద్దుల్లో నాయన నెమ్మది ఉంచండి ప్రభా. ప్రశాంతతను కలుగచేయండి ప్రభా నాయన. అనేక మంది నాయన ఆర్మీ వారు ప్రభా యుద్ధాలు ప్రభా నాయన కోల్పోతున్నారు వారి ప్రాణాలు నాయన. కుటుంబానికి దూరం అయిపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ సైనికుల వారిని కూడా జ్ఞాపకం చేసుకో. ఎదుర్కోవాల్సిన యుద్ధాన్ని ఎలా ఎదుర్కోవాలో నాయన. సైన్యములకు అధిపతి యగు దేవా, నువ్వు వారి పట్ల ఉండి న్యాయముగా నా తండ్రి యుద్ధము చేయలాగున జ్ఞాపకం చేసుకుని మా పట్ల నాయన నువ్వు పోరాడగలిగిన దేవుడు ప్రభా. వారి పట్ల మీరుండి సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. వారికి ఏ కీడు అపాయాలు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. ఆల్ ఇండియా మినిస్ట్రీస్ కోసం, క్రైస్తవుల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా నా తండ్రి. క్రైస్తవుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. మత కలహాలు రేపుతూ మత విభేదాలు నేర్పుతున్నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా క్రైస్తవులను నన్ను హింసిస్తున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారి హృదయాలు మార్చండి ప్రభా. ఆయన వారి ఈ లోకమనే పాపంలో జీవిస్తున్న వారు నాయన, నాయన నిన్ను ఎరగని బిడ్డలు ప్రభా, వారిని దయతో క్షమించి వారి హృదయాలు మార్చబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నీ మందిరాలు కూల్చివేయబడుతున్నాయి నాయన. మందిరాలు కట్టనివ్వకుండా, ఆరాధనలు జరగనివ్వకుండా ప్రభా నెమ్మది లేని స్థితిలో క్రైస్తవులకు నాయన ఇబ్బందులు పెడుతున్న వారి హృదయాలు మార్చండి. అధికారులకు మంచి మనసునివ్వండి. క్రైస్తవుల మీద ప్రభా వ్యతిరేక స్వభావం కలిగిన ప్రతి ఒక్కరిని మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభు. ఎక్కడైతే మందిరాలు కట్టబడుచున్నాయో ఆ మందిరాలకు కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరచండి. మందిరాలకు నాయన ఎక్కడైతే స్థలాలు లేవో ఆ స్థలాలను సిద్ధపరచండి. ఏ మందిరాల్లో నాయన కోర్టులో కేసుల్లో నడుస్తున్నాయి ఆ కేసుల నుంచి విడుదల దయచేయండి. ఇది నాయన ఈ శబ్దయంత్రం ద్వారా వచ్చి మాటల ద్వారా కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు పెట్టుచున్న వారు ఉన్నారయ్యా. అవన్నీ సాల్వ్ అవటకు సహాయం దయచేయమని కోరుచున్న నీ సువార్త అందని గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క నా తండ్రి గ్రామంలో కూడా, ఆలుమూరు గ్రామంలో కూడా క్రీస్తుని నా తండ్రి సువార్తను ప్రకటించే కృపను అనుగ్రహించండి.
అనేక మంది దైవజనులు నాయన అనేక నా తండ్రి మీటింగ్స్ పెట్టొచ్చు వెళ్ళుచుండగా మార్గాల్లో మీరు ఉండండి. వారికి నీ కాపుదల దయచేయండి. జీవము కలిగిన మాటల ద్వారా నాయన నా తండ్రి వారి హృదయాలు తెరవబట్టకు సహాయం తెచ్చే వారి కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహించండి. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, లోటుపాటలు అన్నీ తీర్చి నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా, స్తోత్రములు. అనేక మినిస్ట్రీస్ ప్రభా అనాథ పిల్లలను, వృద్ధులను ప్రభా నాయన, విధవరాండ్లను చేరదీసి ప్రభా అనేక సహాయాలు చేస్తున్న వారు ఉంటున్నారయ్యా నా తండ్రి. అలాంటి బిడ్డలను, అలాంటి సంఘాలను, అలాంటి సంస్థలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించి వారి ద్వారా ఇంకా అనేక మంది నాయన మేలుపరంగా నా తండ్రి పొందుకున్నటకు వారి చదువును చదువుకునే కృపను అనుగ్రహించి నడిపించమని కోరుచున్న నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఇతర దేశాల్లో నాయన మా యొక్క నా తండ్రి బిడ్డలు నాయన క్రైస్తవ బిడ్డలు కానీ అనేక మంది బిడ్డలు ఈ యొక్క దేశం నుంచి ఇతర దేశాలు వెళ్ళి చదువుకోవడానికి, ఉద్యోగం చేయడానికి వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు ప్రభు. వారిని జ్ఞాపకం చేసుకో. వారి స్టడీస్లో మీరు తోడుగుండండి. వారి ఉద్యోగంలో స్పాన్సరింగ్ చేసేవాళ్ళు లేక నాయన ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి స్పాన్సరింగ్ చేయటకు మంచి మనసునిచ్చి అక్కడ ఉద్యోగం చేయటకు సహాయం తెచ్చే ఎంతో ఖర్చు పెట్టి ఎంతో వ్యయం పెట్టి నాయన వెళ్ళిన బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలను భద్రపరచండి నాయన. వారి ద్వారా మా అందరికీ దూరంగా ఉన్నప్పటికీ నువ్వు సమీపంగా ఉండి ప్రభా వారి పట్ల కార్యాలు జరిగించి నాయన అక్కడ నిలకడగా వారి హృదయం ఉంటకు సహాయం దయచే నెమ్మదిపరచండి నాయన. నీకు వందనాలు నాయన, స్తోత్రములు, స్తోత్రములు నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు నీ సువార్తలో వాడబడుటకు సహాయం దయచేయండి నాయన. నీ నామాన్ని నాయన నాయన అనేక ప్రాంతాలు వెళ్ళినప్పుడు ప్రభా క్రైస్తవులన్నీ ప్రతి ఒక్కరు కూడా సిగ్గుపడకుండా నీ నామం గురించి నాయన ధారాళంగా అనేక మందికి చెప్పగల మనసును అనుగ్రహించండి. మా యొక్క నోటి వాక్కు ద్వారా నాయన చెప్పినప్పుడు ఎదురువారి హృదయాలు మారుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. అట్టి జీవము కలిగిన వాక్కులు మా నోట ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు ప్రభా, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నీకు స్తోత్రములు ప్రభా నాయన. అదే రీతిగా రైతుల కోసం ప్రార్థన చేస్తున్న వారు చేస్తున్న వ్యవసాయాలను జ్ఞాపకం చేసుకోండి. వాతావరణ అనుకూలత లేక అయితే వర్షమైన అధిక వర్షములు లేదంటే ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటే ఇబ్బంది పడుచున్నారయ్యా. పనులు చేసుకునే వారు జ్ఞాపకం చేసుకోండి. వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదిపరచండి ప్రభా. మంచి వాతావరణాన్ని సిద్ధపరచండి ప్రభా. వారికి కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించండి తండ్రి. పొలంలో పనులు చేస్తుండగా విషపురుగుల ద్వారా ఏ హాని వారి కలగకున్నట్లు వారి రాకపోకలు నీకు అంచివేసి నడిపించమని కోరుచున్నాము నాయన. ఆయన పంటలు నాయన అరుదంత నూరంతలుగా ఫలించి అభివృద్ధి చేయలాగున మీరే సహాయం దయచేయండి నాయన. వాతావరణ అనుకూలపరిచి నెమ్మదిపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. సంఘాల్లో సాక్ష్యాలు చెప్పిన బిడ్డల కొరకు, మా సంఘ బిడ్డలు, మా గ్రామ బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ఏ బిడ్డలు ఏ బలహీనతతో, ఏ అనారోగ్యాలతో, ఏ సమస్యలతో బాధపడుచున్నారో ప్రతి ఒక్క బిడ్డల్ని యేసునామం చేత నాయన విడుదల కలిగించి నాయన రాత్రికాల సమయంలో మేము చేస్తుండగా మా ప్రార్థనలన్నీ విజ్ఞాపనలన్నీ నీ పాదధరి చేర్చుకోమని కోరుచున్నాము నాయన.
నాతో పాటు కలిసి ఏకీభిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని రాత్రి సమయంలో పడుకొని చుండగా నాయన పడకల చుట్టూ నీ దేవదూతలతో కంచి వేయండి. ప్రతి గృహం మీద నీ శిలువ రక్తాన్ని ప్రోక్షింపచేయండి. సంహారకుడు దాటిపోలాగిన సహాయం దయచి వేకుజామున లేచి స్తుతించే భాగ్యాన్ని మాకును మా కుటుంబాలకును మా రక్తసంబంధికులను ప్రభా ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులు బ్రతున్నాడు అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికుల అనంతరాశ్రయం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.